నెల్లూరు జిల్లా పీసీ కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారం తెలియజేస్తూ అధిక మాస సందర్భంగా ఈ నెల పదహారవ తేదీ ఆదివారం పడారుపల్లని గంగమ్మ దేవస్థానం వద్ద బీసీ కుటుంబాల వన మహోత్సవ భోజన కార్యక్రమాల్ని జాతీయ బీసీ సంక్షేమ సంఘం మరియు నెల్లూరు జిల్లా వివిధ బీసీ కుల సంఘాల ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ బీసీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమం మన ఇంటి కార్యక్రమంలా భావించి హాజరు కావాలని ఈ సందర్భంగా పత్రికాముఖంగా అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం అక్కడ ఉదయం పది గంటల నుంచి మహోత్సవ కార్యక్రమాలు మొదలవుతాయి వచ్చేసిన ప్రతి కుటుంబ సభ్యునికి పరిచయ కార్యక్రమము తదుపరి మిగతా కార్యక్రమాలు అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది అన్ని కుల సంఘాలు ఇందులో ప్రాతినిధ్యం వహిస్తున్నాయి అలాగే ఉద్యోగ సంఘం అయితేనేమి బీసీ ఉద్యోగ సంఘ సంఘము బీసీ వ్యాపార సంఘాలు బీసీ న్యాయవాదుల సంఘాలు మరి ప్రతి ఒక్క కుల సంఘం పేరు పేరున ప్రతి కులం పేరున కూడా తెలియజేస్తున్నాం ఆ సంఘాలన్నీ కూడా అందులో భాగస్వామ్యంగా ఈ కార్యక్రమం జరుగుతుంది కనుక అందరూ కూడా హాజరై జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం ఈ కార్యక్రమంలో మనకు ముఖ్య అతిథులుగా నెల్లూరు జిల్లా నుంచి వివిధ కులాల నుంచి ఎమ్మెల్యేలు అయితేనేమి ఎంపీలు అయితేనేమి ఎమ్మెల్సీలు అయితేనేమి కార్పొరేటర్లు కౌన్సిలర్లు జెడ్పీటీసీలు అలాగే జిల్లా పరిషత్ చైర్మన్ నెల్లూరు నగరపాలక సంస్థ తొలి బీసీ మేయరు అలాగే కావాలి పట్టణ చైర్మన్ డిప్యూటీ చైర్మన్ డిప్యూటీ మేయర్ అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు అలాగే ఈ కార్యక్రమంలో మనకు బోడే రామచంద్రరావు గారు గారు కూడా ఆరోజు ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు మరి నెల్లూరు నుంచి బీసీ సామాజిక వర్గాన్ని ప్రాథీక వహిస్తున్నటువంటి గీదా రవిచంద్ర గారు బీదా మస్తాన్ రావు గారు గోదాటి రాధయ్ గారు చెంచల్ బాబు గారు అలాగే తులి నగరపాలక సంస్థ బీసీ మేయర్గా ఉన్నటువంటి నందిమండోనశ్రీ గారు డిప్యూటీ మేయర్ రోల్ కుమార్ మాత వెంకటేశ్వర్ గారు కావారి మున్సిపల్ చైర్మన్ నగర్ల శ్రీనివాస్ యాదవ్ గారు అలాగే భరత్ కుమార్ యాదవ్ గారు తదితరులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు కనుక బీసీ సోదరులు సోదరి మనులు అందరూ కూడా పాల్గొనాలని పిలిపిస్తున్నాను మా జాతీయ బీసీ సంఘం నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి వెంకటరేష్ గారు నెల్లూరు జిల్లా తరఫున పదహారవ తేదీ వనభోజన కార్ కార్తీక వనభోజన కార్యక్రమం నిర్వహించబడుతుంది ఈ కార్యక్రమానికి ముఖ్యంగా పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొని దీప్రదం చేయవలసిందిగా అదేవిధంగా పవిత్ర కార్తీక మాసంలో కుటుంబ సభ్యులు మాదిరిగా జిల్లాలోని డీసీలందరూ ఏకమయ్యి ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా జిల్లాలోని పెద్దలందరికీ కూడా మందుతుల్లి బీసీ పెద్దలందరికీ కూడాను ప్రతి ఒక్కళ్ళు ఈ కార్యక్రమము మనది మనం నిర్వహిస్తున్నాము అన్నట్లుగా పాల్గొనవలసిందిగా కోరుకుంటూ ముఖ్యంగా మహిళలు ఎక్కువ మంది ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా తరఫున కోరుకుంటారు పెద్ద సంఖ్యలో బీసీ కుటుంబ సభ్యులందరూ పెద్ద పెద్ద తరహాలో వచ్చి ఈ కార్యక్రమాన్ని దీపంగా కోరుతున్నాము అలాగే ఆ రోజు జరిగేటువంటి కార్యక్రమంలో ముందుగా శివ పూజ రంగమ్మవారి పూజ ముసలి చెట్టు పూజ అలాగే దీపోత్సవము ఈ వనభోజన కార్యక్రమాల్లో భాగంగా మహిళలచే ఆటపాటలు ముగ్గుల పోటీలు పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది దీనికి అన్ని బీసీ కుటుంబ సభ్యులుగా వచ్చి అందరూ మన ఇంటిలో పూజ చేసుకుని చేసుకొని అందరూ ఐకమత్యంగా నేర్చుకోవాలనేసి కోరుతున్నాను నెల్లూరు జిల్లాలో అన్ని బీసీ కులాలను కలుపుకొని వనభోజన కార్యక్రమం చేయడం జిల్లాలో ఇదే ఫస్ట్ సారి ఇదివరకు ఏంటంటే కమ్యూనిటీ కామెంట్ కమ్యూనిటీలు చేసుకుంటూ ఉంటాయి కానీ ఈసారి జాతీయ బీసీ సంక్షేమ సంఘం మంచి నిర్ణయం తీసుకొని అన్ని కమ్యూనిటీలని దైవ సన్నిధికి పిలవడం చాలా శుభ్రదాయకం రేపు ఈ కార్యక్రమానికి మా జాతీయ నాయకుడు బోడే రామచంద్ర యాదవ్ ఈ కార్యక్రమానికి వస్తున్నాడు మా పార్టీ అధ్యక్షుడు నేను అదే పార్టీ నుంచి మన కోవూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే కూడా కంటాక్ట్ చేశాను ఈ జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరఫున జరుగుతున్న కార్యక్రమానికి జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క బీసీ కుటుంబాలు కుటుంబ కుటుంబాలుగా రావాల్సిందిగా కోరుతున్నాము అందరికీ నమస్కారం